హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Andhra Kutti vlogs. అందరు ఎలా ఉన్నారు? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు రితిక అండ్ నా ఛానల్లో cooking videos and healthy tips ఉంటాయి. ప్లీజ్ ఒక్కసారి చూడండి, నచ్చితే మాత్రం కన్సిడర్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఈరోజు ఈ వీడియోలో నేను శనగపప్పుతో కర్రీ చేస్తున్నాను. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ ఆల్సో. ఈ కర్రీ రోటీ, చపాతీ ఇలా స్పెషల్గా చేసుకొని తినేయచ్చు, లేదా కూరగాయలు లేనప్పుడు ఇలా శనగపప్పుతో ఇలా కర్రీ చేయొచ్చు. చికెన్ టేస్ట్ లాగుంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
అమ్మా, ఈరోజు మనం ఏం చేయబోతున్నాం?
పచ్చిశనగపప్పు కూర. ముందు ఈ పచ్చిశనగపప్పుని మనం 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకొని 2 గంటల పాటు నానబెట్టుకోవాలా. తర్వాత మనం ఫస్ట్ పోపు వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు వేసుకోవాలా. ఆయిల్ హీట్ అయింది. మనం దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు వేగింది. మనం ఇప్పుడు పచ్చిశనగపప్పు దీంట్లో వేసుకోవాలి. కొద్ది వాటర్ వేయాలి. ఇప్పుడు దీంట్లో మనం టమాటా వేసుకోవాలి. తర్వాత ఒక బంగాళదుంప. ఇది ఉడకటానికి ఒక 10 మినిట్స్ పట్టిద్ది. అప్పటి వరకు మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఉడికిపోయింది. మనం పట్టుకుంటే ఇలా పట్టుకుంటే ఇలా తినితే ఇంకా మనకు ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం దీంట్లో సాంబార్ వేసుకునే సాంబార్ పొడి వేసా. తర్వాత కారం, తర్వాత ధనియాల పొడి, ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలి. చివరగా కరివేపాకు వేసుకుందాం. తర్వాత కొత్తిమీర వేసుకుందాం. కూర దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా చపాతీకి కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయిపోయింది, రెడీ అయింది. ఇప్పుడు ఈ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా చపాతీలో కూడా బాగుంటుంది. చపాతీలో కూడా వేసుకొని తినొచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి చేసి.
చూసారు కదా, కర్రీ అయితే చాలా బాగుంది అండ్ టేస్ట్ కూడా అయితే చాలా బాగుంది. సేమ్ చికెన్ కర్రీ టేస్టే వస్తుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ recipe మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ప్లీజ్ ఒక్కసారి చెక్అవుట్ చేయండి. నేను లింక్స్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మరెన్నో వీడియోస్ కోసం మీ Andhra Kutti vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, see you another recipe.